హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఒక రెండు రకాల snacks recipes చూపిస్తానండి. ఎప్పటికప్పుడు ఇన్స్టెంట్గా కాకుండా ఇలానే ఎప్పుడైనా పిల్లలకు కానీ లేదా మనకి స్నాక్స్ కానీ చేసి స్టోరేజ్ పెట్టుకోవాలనుకుంటే ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి టేస్ట్ వచ్చేసేసి. ఇక్కడ ఫస్ట్ వచ్చేసేసి వీటిని రిబ్బన్ పకోడీ అంటుంటాం కదా, ఇవి చూపిస్తాను. ఇక్కడ నేను కొద్దిగా నువ్వులు యాడ్ చేసుకున్నానండి, నువ్వులు జీలకర్ర అవి యాడ్ చేయడం వల్ల అంటే కొంచెం సన్నపూసలాగా వచ్చిందనమాట. ఇక్కడ నేను ఇది బియ్యపిండి అండ్ శనగపిండితో యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఒక కప్పు బియ్యపిండికి ఒక హాఫ్ కప్పు వచ్చేసి శనగపిండి తీసుకున్నాను. అలాగే కొద్దిగా ఉప్పు అండ్ కారము, నెక్స్ట్ వచ్చేసి ఇందులో జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ జీలకర్ర అనేది కొంచెం మిక్సీకి ఆన్ ఆఫ్ చేసి పట్టి యాడ్ చేసుకోండి, మనకి కరెక్ట్గా వస్తాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నువ్వులు యాడ్ చేశాను. ఇక్కడ జీలకర్ర అనేది నేను క్రష్ చేయడం మర్చిపోయి అలానే వేసేసుకున్నాను. ఇంకా పిండిలో వేసేసుకున్న తర్వాత మనకి ఆయిల్లో వదిలేటప్పుడు తెలిసిందనమాట విడిపోతున్నాయని, అది అందుకనే చెప్తున్నాను. ముందుగా ఏంటంటే జీలకర్ర కొంచెం మిక్సీలో అలా ఆన్ ఆఫ్ చేసి వేసుకున్నారనుకోండి మనకి కరెక్ట్గా వస్తాయన్నమాట. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా పిండి అంతా బాగా కలిసేలాగా ముందుగా కలిపేసేసుకొని నెక్స్ట్ వచ్చేసి బాగా వేడైన నూనెని ఒక గంట వరకు యాడ్ చేసుకున్నాను అనమాట. పిండిలో నూనె కానీ మన నెయ్యి కానీ లేదా వెన్నరవ్వ కానీ ఏదైనా యాడ్ చేయొచ్చండి. ఇక్కడ నేను నార్మల్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ ఒక గంట యాడ్ చేసేసి పిండి అంతా ఆయిల్ పట్టేలాగా మొత్తం బాగా కలిపేసేసుకోవాలి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా చేయితోటి గట్టిగా నలుపుకుంటూ ఈ విధంగా పిండిని కలుపుకుంటే మనకి పిండి అనేది పర్ఫెక్ట్గా కలుస్తుంది అనమాట. గట్టిగా చేయితోటి నలుపుకుంటూ కలుపుకోవాలి పిండి అంతా. పిండి అంతా కలుపుకున్న తర్వాత మనం కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకొని పిండిని అనేది కలుపుకోవాలన్నమాట. ఇలా పిండి మొత్తం కలుపుకున్న తర్వాత ఒకసారి చేయితోటి గట్టిగా ప్రెస్ చేసేసి చూసుకోవాలండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే ఇలా ముద్దలాగా అయితే ఏంటంటే మనకి చాలా క్రిస్పీగా వస్తాయి. ఆయిల్ అనేది పట్టదనమాట. మనకి చేసుకునే స్నాక్స్కి అనేది ఆయిల్ అనేది పట్టదు. సన్నపూస కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చండి. ఆల్రెడీ ఆ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి, ఎవరైనా చూడని వాళ్ళంటే ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి వాటర్ యాడ్ చేసేసుకుంటున్నాను. వాటర్ ఒకేసారి మొత్తం వేసేసుకోకుండా కొద్దిగా కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని అనేది కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా నేను కలిపేసేసి పిండిని పక్కకు పెట్టేసేసుకున్నాను. పిండి మొత్తం కలుపుకోవడం అయిపోయిన తర్వాత లాస్ట్లో కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసేసి పక్కకు పెట్టేసుకోవాలి. కొంచెం లూజ్ ఉండాలండి పిండి, మన చేతికి అనేది అతుక్కునే విధంగా ఉండాలన్నమాట పిండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కొంచెం లూజ్గా ఉంటే పిండి మనకి చాలా బాగా వస్తాయి అన్నమాట. ఆయిల్ అనేది మరీ ఎక్కువ అనేది పట్టదు అస్సలు. నేను మొత్తం కలుపుకున్న తర్వాత కొద్దిగా పైనుంచి లైట్గా ఆయిల్ అప్లై చేసేసి పెట్టేసేస్తున్నాను పిండిని. ఈ విధంగా లైట్గా అప్లై చేసుకోవడం వల్ల ఆయిల్ మనం పిండి కొద్ది కొద్దిగా తీసుకొని మనం కారపూస గిద్దెలు ఉంటాయి కదా, ఆ గిద్దెలలో పెట్టుకునేటప్పుడు ఏంటంటే మన చేతికి అనేది అతుక్కోకుండా ఉంటుందన్నమాట. కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ నేను గిద్దెలు తీసుకున్నానండి. ఈ గిద్దెలకి ముందుగా లైట్గా ఆయిల్ అప్లై చేసేసేసి మనం ముందుగా కలుపుకున్న పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని ఈ గిద్దెలలో పెట్టేసేసుకోవడమే. ముందుగా చెప్పాను కదా, నేను జీలకర్ర మర్చిపోయి డైరెక్ట్ యాడ్ చేయడం వల్ల ఈ రిబ్బన్ పకోడీ అనేది నాకు అక్కడక్కడ విడిపోయి వచ్చింది. అది కూడా విడిపోకుండా రావాలంటే మీరు ఏంటంటే జీలకర్ర అనేది డైరెక్ట్గా యాడ్ చేయకుండా కొంచెం క్రష్ చేసన్నా లేదా మిక్సీలో ఒకసారి ఆన్ ఆఫ్ అలా చేసైనా సరే యాడ్ చేసుకుంటే ఏంటంటే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇంకా మనకి సైడ్కి విడిపోవడము అలా ఏం లేకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ నేను పిండి మొత్తం ఫిల్ చేసుకున్న తర్వాత ఇంకా క్లోజ్ చేసుకుంటున్నాను గిద్దెల్ని. అలాగే నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందనే మీ కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక్కడ నేను మొత్తం సెట్ చేసేసుకొని టైట్ చేసేసుకున్నాను. ఇక్కడ నెక్స్ట్ డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఇక్కడ డీప్ ఫ్రై కోసం నేను ముందుగానే స్టవ్ మీద ఆయిల్ పెట్టేసేసుకున్నానండి. ఆయిల్ లైట్గా హీట్ ఎక్కిందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటున్నాను అనమాట. చిన్న ఉండ తీసేసి పిండి ఉండ ఆయిల్లో వేసేసుకున్నాను. మనం ఆయిల్లో వేసేయంగానే అది ఒక 2 మినిట్స్ అలా ఉండి పైకి వచ్చేసేసింది అనుకోండి, మనకి ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా కాగినట్టు అనమాట. ఇక్కడ ఆయిల్ అనేది నాకు హీట్ అయ్యింది, నేను వేసేసుకుంటున్నాను. నేను ముందుగానే ఆయిల్ అనేది స్టవ్ మీద పెట్టేసేసుకున్నాను పిండి కలపడానికి ముందే. మనకి అలా త్వర త్వరగా అయిపోతుంది అనమాట. నెక్స్ట్ పిండి అనేది కొద్ది కొద్దిగా ఆయిల్లోకి వదిలేసుకోవడమే. నేను చెప్పాను కదా సైడ్లో మట్టి కొంచెం విడిపోతూ వచ్చిందని, అది జీలకర్ర అలా యాడ్ చేయడం వల్ల విడిపోయిందనమాట. మనం ఒక్కసారి మర్చిపోతూ ఉంటాము అవే, మళ్ళీ నెక్స్ట్ టైం ఆ పొరపాట్లు చేయకుండా మనకి ఒక లెసన్ లాగా ఉపయోగపడుతూ ఉంటుందన్నమాట. ఈ విధంగా ఒకేసారి ఆయిల్లో వేసేసుకున్న తర్వాత నురుగంతా ఆగిన తర్వాత నెక్స్ట్ రివర్స్ చేసేసుకోవాలి. డైరెక్ట్ ఒకేసారి రివర్స్ చేసేసుకున్నాం అనుకోండి మనకి విడిపోతుందనమాట. మెత్తగా ఉంటుంది కదా, వేగక ముందుకే విడిపోతుంది. మనకి నురుగు అనేది మొత్తం తగ్గిన తర్వాత ఇంకా రివర్స్ చేసేసుకోవాలి. ఇక్కడ నాకు నురుగంతా తగ్గిందండి, నెక్స్ట్ రివర్స్ చేసేసుకుంటున్నాను. ఎక్కువ శాతం ఏంటంటే జల్లిగంట అవి పెడుతూ ఉంటాం కదా, కొంచెం ఎడల్పుగా ఉంటే కళాయి మనం జల్లిగంట అలాంటివి పెట్టొచ్చు. ఎక్కువ జల్లిగంట కంటే కారపూస ఇలాంటివి చేసుకుంటప్పుడు ఒక స్పూన్ అంటే స్పోర్క్ లాగా ఉంటుంది దాది కానీ చాక్ లాంటి సన్న పుల్లలు లాంటివి పెడితే ఏంటంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ నేను రెండు సైడ్లు డీప్ ఫ్రై చేసేసుకున్నాను, తీసేసుకుంటున్నానండి ఆయిల్లో నుంచి. మనకి పర్ఫెక్ట్గా వస్తాయండి, ఎలాంటి డౌట్స్ లేవు. మెయిన్ కొలత ఏంటంటే ఇక్కడ ఒక కప్పు నేను బియ్యపిండి తీసుకుంటే ఒక హాఫ్ కప్పు వచ్చేసేసి శనగపిండి యూజ్ చేశానమాట. మనకి ఎలాంటి డౌట్స్ లేకుండా పర్ఫెక్ట్గా వస్తాయి రిబ్బన్ కాజా మాత్రం. ట్రై చేసి చూడండి. అంటే రోజు స్నాక్స్ ఏదో ఒకటి ప్రిపేర్ తినాలి అనుకుంటాం ఈవినింగ్ టైంలో, డైలీ అంటే ప్రిపేర్ చేయలేము కదా. ఇలా ఒక విధంగా ఒకసారి ప్రిపేర్ చేసేసి స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. అంటే ఎక్కువ క్వాంటిటీలో స్టోర్ చేయమని చెప్పాను, కానీ ఎప్పుడైనా సరే అలా ఒక కప్పు రెండు కప్పులు ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, ఒక 1 or 2 weeks వరకు మనకి అప్పుడప్పుడు ఎప్పుడైనా ఏదైనా తినాలనిపించినప్పుడు ఈజీగా తీసుకొని తినేయచ్చు అనమాట. బయట నుంచి ఎక్కువగా కొనకుండా ఇలా ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అంటే ఖాళీ ఉన్న టైంలో, ఆఫ్టర్నూన్ టైంలో కానీ మార్నింగ్ టైంలో ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు మనం ఈ విధంగా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ప్రిపేర్ చేసినవి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసి తీసుకున్నానండి. చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయి. మీకు ఎలాంటి డౌట్స్ లేకుండా ట్రై చేయొచ్చండి రెసిపీ మాత్రము. ఇక్కడ మీకు చూపిస్తున్న చిన్న చిన్నది కూడా చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ రెసిపీ వచ్చేసేసి గులాబొత్తులు అండి. ఇవి కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఇంట్లో మనము. ఇక్కడ చాలా అంటే చాలా క్రిస్పీగా ఉన్నాయండి, పర్ఫెక్ట్గా వచ్చాయి గులాబొత్తులు. ఇక్కడ ఏంటంటే బెల్లంతో ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. చక్కెర మైదా లేకుండా మనం ఇక్కడ బెల్లము, పచ్చి కొబ్బరి, బియ్యం పిండితో యూజ్ చేసాము. ఇక్కడ పచ్చి కొబ్బరి వచ్చేసేసి ముందుగా మిక్సీ పట్టుకొని పచ్చి కొబ్బరిలో నుంచి పాలు మాత్రం సపరేట్ చేసుకోవాలండి. కొబ్బరి ఆ పిప్పి అనేది యాడ్ చేయకూడదు అనమాట. ఓన్లీ పాలు మాత్రం తీసుకోవాలి కొబ్బరిలో నుంచి. ఇక్కడ ఒక కొబ్బరి కాయ యూజ్ చేసామన్నమాట. అంటే ఒక చిప్ప, దేవుడు కొట్టిన తర్వాత ఒక సైడ్ చిప్ప వస్తుంది కదా, పెద్ద సైజ్ కాయ ఒక చిప్ప అనమాట. ఇది నార్మల్గా మీడియం సైజ్, చిన్న సైజ్ అయితే మాత్రం ఒక కాయ మొత్తం పడుతుంది. నెక్స్ట్ ఇది మిక్సీ జార్లో వేసేసుకొని ముందుగా ఏంటంటే కొంచెం కచ్చపచ్చగా మిక్సీకి పట్టేసేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని మెత్తగా మిక్సీకి పట్టి ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీకి పట్టుకొని ఇందులో నుంచి పిప్పిలో నుంచి పాలు అనేది మనం సపరేట్ చేసుకోవాలన్నమాట. ఒక రెండు సార్లు కానీ లేదా 3 సార్లు కానీ అలానే మనం మిక్సీ పట్టేసేసుకోవచ్చు. నెక్స్ట్ మిక్సీ పట్టుకునే దాన్ని ఒక టీ జల్లీలో నుంచి ఆ పాలని సపరేట్ చేసేసుకుంటున్నాము. మనం ఇలా టీ జల్లీలోంచి టైం ఎక్కువగా పడుతుందంటే ఒక క్లాత్లోకి మొత్తం వేసేసుకొని గట్టిగా ఒకేసారి పిండేసేసుకున్నాం అనుకోండి, ఇంకా ఈజీగా అయిపోతుంది అనమాట పనేది. ఇక్కడ మేము వచ్చేసేసి టీ జల్లీలో వేసేసుకొని మొత్తం పాలనేది సపరేట్ చేసేస్తున్నాం అనమాట. ఈ విధంగా ఈ పిప్ అనేది మనం 2-3 సార్లు అలా పట్టుకోవచ్చు, కావాలనుకుంటే పట్టుకొని యాడ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం ప్రాసెస్ అంతా ఈ కొబ్బరి పాలు అండ్ బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నాం మనం. ఇక్కడ మాకు ఒక 2 సార్లు పట్టుకున్నామండి, ఇన్ని పాలు వచ్చాయి. అంటే ఈ మొత్తం వచ్చేసేసి ఒక హాఫ్ లీటర్ ఉంటాయన్నమాట. ఈ పాలు అనేది సపరేట్ గిన్నెలోకి తీసేసుకుంటున్నాము. పాలు మొత్తం సపరేట్ గిన్నెలోకి తీసేసుకొని నెక్స్ట్ ఇందులోకి బెల్లం యాడ్ చేసుకోవాలన్నమాట. మనం బెల్లం అనేది పాలల్లో కరిగించుకోవాలి. ఈ బెల్లం అనేది ఇక్కడ కొంచెం కచ్చపచ్చగా దంచేసేసి బెల్లం అనేది మనం ఈ పాలల్లో కరిగించుకుంటున్నాం. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలాంటివి ఒక గడ్డ తీసుకున్నాను నేను ఇక్కడ పాలల్లోకి. ఒక గడ్డ అయితే ఇక్కడ లైట్ స్వీట్ అనమాట, మరి ఎక్కువ తీయగా ఉంటే మనం తినలేం కదా. ఆల్రెడీ కొబ్బరి పాలు యూజ్ చేసాం కాబట్టి కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి ఒక గడ్డ యూజ్ చేసాం ఇక్కడ మేము. ఇదంతా పాలల్లోకి వేసేసుకొని ఆ పాలల్లో కరిగించుకోవాలి. బెల్లం అంతా కరిగించుకున్న తర్వాత ఏమన్నా బెల్లంలో ఇసుక కానీ ఏమన్నా ఉంటుంది కదా, మళ్ళీ ఒకసారి వడకట్టుకుంటే సరిపోతుందన్నమాట. మనము బెల్లము అండ్ పాలు ఇది మొత్తం కరిగించుకుంటప్పుడు ఏంటంటే ఆ స్మెల్, జున్ను పాలు అయితే ఏ స్మెల్ ఉంటుందో సేమ్ అదే స్మెల్ వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది స్మెల్ వచ్చేసేసి. టేస్ట్ కూడా ఈ కొబ్బరి పాలల్లో బెల్లం కరిగించుకుంటే ఆ టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. నేను ఈ రెండింటి కాంబినేషన్తో స్వీట్ చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలలో, చాలా బాగుంటుంది ఆ స్వీట్ కూడా. ఇక్కడ బెల్లం మొత్తం పాలల్లో అనేది కరిగిచ్చేసేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ ఒకసారి చూపిస్తున్నానండి. ఈ గడ్డ ఒక గడ్డ మాత్రమే యూజ్ చేసామన్నమాట. ఇది ఈ గడ్డ వచ్చేసేసి ఒక 100 ఎబో ఉంటుందండి, 120 గ్రామ్స్ అట్లా ఉంటుంది ఒక గడ్డ వచ్చేసేసి. మొత్తం బాగా కరిగించుకున్న తర్వాత ఇవన్నీ సపరేట్ గిన్నెలోకి తీసేసుకున్నాం. మళ్ళీ అంటే ఏమన్నా ఇసుక కానీ వస్తుందని చెప్పి జల్లించి తీసుకున్నాము. నెక్స్ట్ పిండి అనేది యాడ్ చేస్తున్నాము. ఇక్కడ జల్లి దాంట్లోకి యాడ్ చేసేసుకొని జల్లి పట్టేసేసుకుంటున్నాం అనమాట డైరెక్ట్ పిండి అనేది. ఇక్కడ హాఫ్ లీటర్ పాలు అయ్యాయి మనకి. నెక్స్ట్ పిండి వచ్చేసేసి 1 కేజీ పిండి తీసుకుంటున్నాము. ఇక్కడ మనము 1 కేజీ పిండిని సపరేట్ గిన్నెలోకి జల్లిచ్చేసేసి తీసేసుకుంటున్నాము.
లేదు ఈ ప్రాసెస్ అంతా మేము చేయలేము అనుకుంటే చక్కెర మైదాతో కూడా ప్రిపేర్ చేయొచ్చండి. కాకపోతే అది అన్హెల్దీ, ఇదైతే హెల్దీగా ఉంటుందని చెప్పేసి దీంతో చూపించానమాట. చక్కెరతోటి మరి కొంచెం ఎక్కువ స్వీట్ అనిపిస్తుంది అనమాట. బెల్లంతో చేస్తే మన స్వీట్ లెవెల్స్ అవన్నీ కరెక్ట్గా ఉండి చాలా బాగుంటుంది. బెల్లంతో, చక్కెరతో కంటే బెల్లంతో చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసేసి. ఇక్కడ మొత్తం పిండి అంతా జల్లించుకున్న తర్వాత పాలు ముందుగా బెల్లంలో కరిగించుకున్నాం కదా, ఆ పాలని కొద్ది కొద్దిగా యాడ్ చేసేసుకుంటూ పిండి కలుపుకోవాలి. ఈ పిండి వచ్చేసేసి మనకి దోశ బ్యాటన్ ఉంటుంది కదా, దోశ బ్యాటన్ కంటే కొంచెం తిక్కుగా ఉండాలి, కొంచెం లైట్గా తిక్కుగా ఉండాలి. అలా అయితే మనకి పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట ఈ గులాబీ గుత్తులు వచ్చేసేసి. గులాబీ గుత్తులు అంటుంటారు కొంతమంది, రోజ్ కుకీస్, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారు వీటిని మాత్రము. నేనైతే గులాబీ గుత్తులు, రోజ్ కుకీస్ ఇలా రెండు పేర్లతో చాలాసార్లు విన్నాను అనమాట. వీటిని కొద్దిగా ఒకేసారి వేసేసుకోకూడదు. ఇక్కడ మనం బియ్యపిండిలో కలుపుకుంటున్నాం కదా, ఉండలు కట్టేసేస్తుంది అనమాట. ఒకేసారి వేసేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటే మనం ఉండలు లేకుండా పర్ఫెక్ట్గా పిండి అనేది కలిపేసేసుకోవచ్చు. కానీ కలుపుకుంటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి. లేదు మేము ఇంత టైం పడుతుంది అని అనుకుంటే మిక్సీ జార్లో ఒక గ్లాస్ వాటర్, అంటే ఈ పాలు ఉన్నాయి కదా, ఈ పాలు ఒక గ్లాసు అండ్ పిండి ఒక గ్లాస్ వేసేసుకొని జ్యూసర్ ఉంటుంది కదా, జ్యూసర్ దాంట్లో వేసేసి పట్టేసేసుకున్నా కానీ చాలా త్వరగా అయిపోతుంది. ఇంకా టైం అనేది మనకి సేవ్ అవుతుంది అనమాట. ఇక్కడ పిండి అంతా మేము చేతితోటి కలిపేసేస్తున్నాము. పాలు కొద్ది కొద్దిగా యాడ్ చేసేసుకుంటూ చేతితో కలిపేసుకుంటున్నాము. మాకు పాలు తక్కువయ్యాయి, ఇంకొంచెం ఎక్స్ట్రా అంటే పిండి అనేది కొంచెం గట్టిగా ఉంది అనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకోవచ్చు పిండి అంతా. మనం అచ్చం పాలతోనే కలపాలని ఏం లేదు. ఒకవేళ పాలు తక్కువ పడ్డాయి అనుకోండి, కొద్దిగా ఎక్స్ట్రా వాటర్ అనేది యాడ్ చేసేసుకోవచ్చు. లేదు స్వీట్ తగ్గింది అనుకుంటే కొంచెం వాటర్లో ఈ పాలు కానీ లేదా కొద్దిగా వాటర్లో బెల్లం యాడ్ చేసేసుకొని కలుపుకోవచ్చు. మనం బెల్లం ఒకవేళ ఇంకొద్దిగా షుగర్ యాడ్ చేయడం వల్ల స్వీట్నెస్ అనేది ఎక్కువ అనిపిస్తుంది. బెల్లం అయితే కొంచెం లెవెల్గా అనిపిస్తుంది. లేదు కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకుంటాము అనుకుంటే ఈ మనం పాలు తీసుకున్నాం కదా, ఆ పాలలో కొద్దిగా షుగర్ కూడా యాడ్ చేసేసుకొని కలుపుకోవచ్చు. ఇక్కడ మొత్తం కలిపేసేసుకుంటున్నాం పిండి. ఈలోపు వచ్చేసేసి స్టాండ్స్ ఉన్నాయి కదా, ఇవి ముందుగా హాట్ వాటర్లో పెట్టేసేసుకోవాలండి. మేము పిండి స్టార్ట్ అంటే కలిపే ముందర క్లీన్ చేయడం అంటే వీటిని ఏంటంటే ముందుగా హాట్ వాటర్లో పెట్టేసేసుకుంటే అవి క్లీన్ అయిపోతాయి, మనం వేసుకుంటప్పుడు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ పిండి కూడా ఈలోపు కలపడం కూడా అయిపోయిందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా లూజ్గా ఉండాలన్నమాట. దోశ పిండి కంటే కొంచెం థిక్నెస్గా ఉంటే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇడ్లీ పిండి కంటే కొంచెం లూజ్గా ఉండాలి, దోశ పిండి కంటే కొంచెం గట్టిగా ఉండాలన్నమాట. అలా అయితే మనకి ఆయిల్లో పెట్టినప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. లేదంటే మనం పిండిలోంచి తీసేటప్పుడే స్టాండ్స్ విడిపోతూ ఉంటుంది. నెక్స్ట్ డీప్ ఫ్రై కోసం ఇక్కడ పొయ్యి మీద మేము కళాయిలో ఆయిల్ తీసుకున్నాము. ఆయిల్ అనేది మనకి హీట్ కాముందుకే కొంచెం లైట్గా వేడి కాగానే ముందుగా ఉన్నాయి కదా గులాబీ ఒత్తులది, ఆ స్టాండ్ అనేది ఆయిల్లో పెట్టేసేసుకోవాలి. ఇక్కడ మనకి పిండి కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఆయిల్లో స్టాండ్స్ ఉన్నాయి కదా, స్టాండ్స్ అనేది ఆయిల్లో పెట్టుకోవాలి. ఆయిల్లో స్టాండ్స్ బాగా వేడెక్కిన తర్వాత నెక్స్ట్ పిండిలో ముంచుకోవాలన్నమాట. ఈ కొంచెం ఏమైనా తేమ ఉన్నా కానీ కొంచెం చిటుపట్లాడుతుంది, తేమ లేకుండా తుడిచేసేసుకొని ఆయిల్లో పెట్టుకోవాలి. ఆయిల్ అనేది బాగా పొగ వచ్చేంత వరకు ఉంచుకొని, అంటే ఆయిల్లోంచి బాగా పొగలు వస్తుంటాయి కదా, ఆ టైంలో మనం ఇవి తీసుకొని ఈ విధంగా పిండిలో డిప్ చేసుకోవాలి. ఫుల్గా డిప్ చేసుకోకూడదండి, హాఫ్ కానీ లేకపోతే 1/3 అంటే 3 వంతులు భాగం కానీ లేదా హాఫ్కి కానీ డిప్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పెట్టుకోవాలి. ఫస్ట్లో స్టార్టింగ్లో మాత్రం ఒకటి రెండు అయితే రావు, ఎవరు చేసిన ఎంత ఎక్స్పర్ట్లు అయినా సరే ఫస్ట్ స్టార్టింగ్లో మాత్రం ఒకటి రెండు కొంచెం కష్టంగా విడిపోతుంటాయి, తర్వాత ఇది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ ఒకటి అట్ల కాడ రివర్స్ చేసేసేసి మేము జాగ్రత్తగా తీసేస్తున్నాం అనమాట. బెల్లం కదా. నెక్స్ట్ ఏంటంటే చక్కెర ఏంటంటే క్రిస్పీగా ఫ్రై అయిపోతాయి. బెల్లం ఏంటంటే మనం ఆయిల్లో ఉన్నప్పుడు కొంచెం మెత్తగా ఉంటాయి, కానీ ఆయిల్లోంచి తీసేసిన తర్వాత అంటే చల్లారిన తర్వాత క్రిస్పీగా అవుతాయి అన్నమాట. బెల్లానికి చక్కెరకి అది డిఫరెంట్ ఉంటుంది. మనకి మెత్తగానే ఉన్నాయి కదా, ఇంకాసేపు కాలుద్దామంటే నల్లగా మాడిపోతాయండి. కొంచెం వైటిష్గా ఉన్నప్పుడు అంటే కొంచెం ఆరెంజ్ కలర్లో ఉన్నప్పుడు ఆయిల్లోంచి తీసేయండి. ఫస్ట్ తీసేసేటప్పుడు మనకు మెత్తగానే ఉంటాయి, కానీ అవి చల్లారిన తర్వాత క్రిస్పీగా అయిపోతాయి. ఈ విధంగా ఒకదాని తర్వాత అంటే ఒక 4-5 చేసుకున్నాం అనుకోండి, మనం ఈజీగా ఇలా విదిలిస్తే వెళ్ళిపోతుంది అనమాట. స్టాండ్కి మళ్ళీ ఎక్స్ట్రా మళ్ళీ ఏదైనా యాడ్ చేసి తీయాల్సిన అవసరం ఉండదు, కొంచెం అలా విదిలిచ్చేసేస్తే వెళ్ళిపోతుంది, చాలా ఈజీగా అయిపోతుందండి. ఈ స్నాక్స్ ఏంటంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తినవచ్చు అనమాట. ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటుంది. బయట నుంచి తెచ్చుకునే కంటే ఈ విధంగా హెల్తీగా ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అంతేకాకుండా మనం ఎక్కువసార్లు డీప్ ఫ్రై చేయం కదా, ఆయిల్ వచ్చేసేసి ఒకసారి రెండుసార్లు అలా డీప్ ఫ్రై చేసేసుకొని మిగిలింది సపరేట్ వేటికన్నా వాడుకుంటాం లేదా తీసేస్తాము. అదే బయట అయితే అలా ఉండదు కదా, డీప్ ఫ్రై చేసిన వాటిలలోనే మళ్ళీ డీప్ ఫ్రై ఆయిల్ తగ్గగానే మళ్ళీ అందులో ఎక్స్ట్రా ఆయిల్ పోసేసి డీప్ ఫ్రై చేస్తూనే ఉంటారు బయట తెచ్చుకునేవి. అంత హెల్తీ కాదని నా ఉద్దేశం అనమాట. ఈ విధంగా ఈజీగా హెల్తీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అంతేకాకుండా ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో కేవలం మేము ఏ విధంగా చేస్తామని మాత్రమే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చూపిస్తున్నాను అంతే. ఈ వీడియోనే కాదు, నా ఛానల్లో నేను పెట్టే ప్రతి వీడియో అంతేనండి. మేము ఏ విధంగా మా స్టైల్లో ప్రిపేర్ చేస్తాము అనేది మాత్రమే నేను చూపిస్తాను. ఏంటంటే ఒక్కొక్కల స్టైల్ ఒక్కొక్క రకంగా ఉంటుందండి, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారు, ఎవరి స్టైల్ వాళ్ళకు ఉంటుంది కదా. అదే విధంగా నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తానని మాత్రమే ఈ వీడియోలో చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మన ఛానల్లో స్టిచ్చింగ్ వీడియోస్ ఇవి రాబోతున్నాయండి, అసలు మిస్ కావద్దు. ముందుగా చెప్పాను కదా, ఫస్ట్వి కొంచెం కష్టంగా ఉంటాయి, తర్వాత చేసే కొద్దీ ఈజీగా విడిపోతాయి అన్నమాట. మనకి ఈ స్టాండ్ అనేది ఎంత బాగా వేడెక్కితే అంత బాగా వస్తాయండి ఈ గులాబీ గుత్తులు అనేది. వేడెక్కలేదనుకోండి అతుక్కొని పోయి అస్సలు ఊర్రావు, అట్లే అతుక్కొని పోతాయి అన్నమాట. మెయిన్ ఏంటంటే ఇది స్టాండ్ అనేది బాగా వేడెక్కాలి. అది వేడెక్కితే మనకి చకచక ఎక్కువ టైం అయితే పట్టదు. కేజీ పిండి కలుపుకున్నా కానీ ఎక్కువ టైం అయితే పట్టదండి. ఒక 15-20 మినిట్స్లో కంప్లీట్ చేసేసుకోవచ్చు, చకచకా అయిపోతాయి. అదే స్టాండ్ అనేది వేడెక్కలేదనుకోండి ఊడు రావు సరిగ్గా. ఈ విధంగా అట్ల కాడతోని తీసేసుకోవాల్సి వస్తుంది. స్టాండ్ వేడెక్కితే చకచకా అయిపోతాయి అన్నమాట. చాలామంది ఏంటంటే చాలా కష్టం ఉంటుంది దీనికి, మేము చేయలేము అనుకుంటారు, కానీ చాలా ఈజీ. ఇక్కడ చేసినవన్నీ నైట్ ప్రిపేర్ చేసాము, నెక్స్ట్ డే అనమాట. ఇవి నెక్స్ట్ డే చూసారు కదా, వైట్గా తీసినవి కూడా కొంచెం కలరిష్గా వచ్చాయి. ఎక్కువ నల్లగా తీస్తే ఎక్కువ నల్లగా అయిపోతాయి అన్నమాట. అది తీసేటప్పుడు చూసి తీసుకోవాలి. తీయక ముందుకు ఏంటంటే మెత్తగానే ఉంటాయండి. తీసి కొంచెం చల్లారిన తర్వాత వేడెక్కుతాయి అన్నమాట. అలాగే thank you very much watching.